పదహారు పల్లెల నుంచి విచ్చేసిన రైతు సోదరులకు మరి ఈ కార్యక్రమాన్ని శంకర్ నాయక్ గారికి వెన్నంటూ ఉంటూ గత నెల రోజులుగా అందరూ సహకరించిన వారి కమిటీ వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. నిజంగా నేనైతే ఎప్పుడో లాంగ్ బ్యాక్ వచ్చాను. తర్వాత చాలా పల్లె ప్రాంతాల్లో మన సాంప్రదాయాన్ని కాపాడుతూ, ఎందుకంటే మనకు ఒక చరిత్ర ఉంది భారతదేశానికి, మన దేశం ఒక సాంప్రదాయ కుటుంబం ఉంది. ఆ భారత ప్రాచీన సాంప్రదాయాలను పాటిస్తూ పదహారు పంచాయతీ పదహారు పల్లెల నుంచి వచ్చిన రైతన్నలు, ఎందుకంటే రైతన్నలు పడే కష్టాలు అంతా ఇంత కాదు. పంట నష్టం వస్తుందన్నా కూడా పంట పెట్టేది రైతన్నే. ఈ రోజు మూడు మెతుకులకు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అది రైతన్న పెట్టిన భిక్షే. మరి రైతన్నలు సంవత్సరం పాటు కష్టపడుతూ ఇలా శ్రీరామనవమి పండుగకి అందరూ కులాలకి మతాలకు అందరూ ఏకమై ఇలాంటి సంబరాలు జరుపుకోవడం నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడే మరి చాలా చోట్ల గ్రామాల్లో ఈ శ్రీరామనవమికి చెక్క భజనలు అంటూ, డ్రామాలంటూ, ఇలా పొట్టేలు పందాలంటూ, ఇలా ఎద్దుల బండ్ల పోటీలు, ఎద్దుల బండ్ల పోటీలు ఇలా జరపటం చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు ఇలా జరపాలి. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఒక సంవత్సరం నడిపే వాళ్ళని చూసాం, రెండు సంవత్సరాలు నడిపే వాళ్ళని చూసాం, మూడు సంవత్సరాలు నడిపే వాళ్ళని చూసాం. కానీ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎంతో మంది దగ్గర డబ్బు ఉంటుంది, కానీ డబ్బు ఖర్చు పెట్టి ప్రజల కోసం వీళ్ళందరినీ ఏకం చేసే గుణం ఉన్న వ్యక్తి మన శంకర్ నాయక్ గారికి అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ రోజు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫార్మేట్ వీళ్ళందరికీ ఆదర్శం. ఎందుకంటే డబ్బున్న వాళ్ళందరూ డబ్బు లేని వాళ్ళకి దత్తత తీసుకోవాలి, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, మన సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా కోరుకుంటున్నాం. మరి మన చరిత్రలో శ్రీరాముడి కన్నా మించిన దేవుడు లేడు, సీతమ్మ కన్నా మించిన ఇల్లాలు లేదన్న విషయం మన చరిత్ర తెలుస్తుంది. అంతేకాకుండా రామాయణం ఇక్కడ విచ్చేసిన మన బిడ్డలందరికీ మనం నేర్పాలి. రామాయణం చదవండి. రామాయణం చదివితే తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, సమాజంతో ఎలా ఉండాలి, రాజాధికారం ఎలా చేయాలి, నీతి నిజాయితీగా ఎలా ఉండాలి, మనం ప్రజలు రాజ్యాన్ని ఎలా పరిపాలించాలన్న విషయాన్ని మనం మనం తెలుసుకోవచ్చు. రామాయణం తెలుసుకుంటే మొత్తం మన జీవితాన్ని ప్రపంచంలో మనం ఎక్కడైనా పద్ధతిగా బతకగలమన్న విషయాన్ని మీరు అందరూ గుర్తు తెచ్చుకోవాలి. సినిమాలు చూస్తున్నాం, యూట్యూబ్ లో ఫేస్బుక్ లో చూస్తున్నాం. కొంచెం మన రామాయణం కూడా యువతంతా చూసుకోవాలి, యువత అంతా రామాయణం గురించి కూడా తెలుసుకోవాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆ రాముడు హరి ఆ రాముడు ధర్మానికి మారుపేరు. ఆ రాముని స్ఫూర్తిగానే మన చంద్రుడు కూడా, మన విజనరీ లీడర్ మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రాముని స్ఫూర్తిగా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని, ఈ రైతులని, ఈ యువతులని, మహిళలని అన్ని రంగాల్లోనూ కాపాడుకోవాలి అహర్నిశలు కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నల పెద్దపీట, రైతన్నల పక్షపాత అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలుగా నా బడుగు బలహీన వర్గాలు అన్నారు, నా రైతన్నలు అన్నారు, నా మహిళలు అన్నారు. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారో మీకందరికీ తెలుసు. మరి ఈ రోజు మనం అధికారంలోకి రాగానే మన రాష్ట్రం పరుగులు పెడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని అహర్నిశలు భారతదేశంలోనే నంబర్ వన్ లో ఉండాలనేది అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి రైతన్నలకు పెద్దపీట వేశారు. మరి కృష్ణా జలాలు ఎక్కడా, గొల్లపల్లి రిజర్వాయర్ ఎక్కడా, హెచ్ఎన్ఎస్ ఎక్కడా చెప్పండి. ఇది కాదని చెప్పి ఈ రోజు ఈ ప్రాంతం, ఈ రాయలసీమ ప్రాంతం రతనాల సీమగా మారిపోయింది. దీన్ని రాయల మళ్ళా రాయల రాయలసీమ రాయలసీమగా మారిపోయింది. దీన్ని రతనాల సీమగా మార్చాలని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగులో మొదలు పెడితే ఈ రోజు తాగునీరు సాగునీరు తెచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈ రోజు మనం సాగునీరు తాగునీరు తీసుకున్నాం. ఇంతే చాలదు, ఇదే కాదు, యువతకు పరిశ్రమలు కావాలి, మహిళలకు ఉపాధి కావాలి అని కోరుకున్న ముఖ్యమంత్రి. మరి ఐదు సంవత్సరాలుగా రైతన్నులు ఏం చేస్తున్నారో అర్థం కావడంలా. కరెంటు బిల్లులు పెంచడం తెలుసు, బస్సు ఛార్జీలు పెంచడం తెలుసు, మోటార్లకు మీటర్లు బిగించాలని కూడా ప్లాన్ చేశారు. కానీ మన ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకున్నారు. రైతన్నులకు పెద్దపీట వేస్తున్నాం, అదే విధంగా స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్లు ఇస్తున్నాం, రోటావేటర్లు ఇస్తున్నాం, పరికరాలు ఇస్తున్నాం, డ్రోన్లు ఇస్తున్నాం, సబ్సిడీతో నాణ్యతమైన ఇత్తనాలు ఇస్తున్నాం, కొనుగోలు చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరలోనే అన్నదాత సుఖీభవ కూడా మనం ఇవ్వబోతున్నాం. ప్రతి బిడ్డకు తల్లి వందనం కింద ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. రాష్ట్రం కష్టాల్లో ఉన్నా ఒక్కొక్కరికి ఏదైతే మాట చెప్పారో మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు. భారతదేశ చరిత్రలో ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి రైతన్నలకు పెద్ద పీటేసే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నిజంగానే పుట్టపర్తి నియోజకవర్గం, పెనుగొండ నియోజకవర్గం ప్రజలే ఉన్నారు. అందరూ ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించారో ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటామని కూడా మీకందరికీ తెలియజేస్తూ, మరి మీరందరూ ఓటేసి గెలిపించినందుకు కూడా మరొక్కసారి మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి శంకర్ నాయక్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారి కుటుంబానికి, వారికి మనం ఎప్పుడు అండ అండగా ఉండాలని కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా కోరుకుంటూ thank you very much. జై హింద్, జై శ్రీరామ్.